చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ ఏమొచ్చేసి బంతి పువ్వులు అయితే తీస్తుంది. మంచి మంచిగా విడిపోయినవన్నీ కోస్తుంది కత్తెరతోటి. అలాగే కుమారి నేనైతే జాంకాయలు తీయడానికి కూడా వచ్చాము. అలాగే మా అమ్మ ఏమొచ్చేసి ఎక్కువ పువ్వులు అయిపోయారా, ఎప్పుడు తీస్తావు ఏంటని చెప్పేసి అయితే నాకు అన్నది. అయితే ఏటి చేద్దామమ్మా అంటే తీసేస్తాం మరి ఇంకెందుకు రానని చెప్పేసి అన్నది. తనే స్వయంగా కోస్తుంది. ఇంకా ఒళ్ళు అయితే పెడుతుందమ్మా. మా బాగా విడిపోయిన కొయ్యో.
వెళ్ళిపోయింది.
బాగా విడిపోయలే.
మళ్ళా కట్టేసిన తర్వాత మళ్ళా దీంతో కత్తిరించి.
ఇగో నేను ఇలా గుంచుతాను, తీ. ఓపిక బాగండి. చాలామంది అంటారు ఈ వయసులో కూడాను అమ్మగారు వస్తున్నారు చాలా బాగా చేస్తున్నారు అని చెప్పేసి. అమ్మగారికి అయితే చాలా ఓపిక ఎక్కువ. ఓపిక మీద వస్తుంటుంది, అలాగా చూస్తుంటుంది. ఎవరికైనా కానీ బిడ్డలు పైకి వస్తే ఎవరికైనా కానీ ఒక ఆనందం అంటూ ఉంటుంది కదా, ఆహ్లాదం కూడా. అందులోకి పువ్వులు తోట వగైరా గట్ట అందుకనే వస్తుంటుంది. అలాగా వచ్చి అలాగా జస్ట్ ఇక్కడ ఎక్కడో కూర్చోమ్మా అని అన్నా కానీ కూర్చోదు, ఏదో ఒకటి అలా చేస్తుంటుంది, చిన్నదో పెద్ద పని అలాగా చెయ్యాలి కూడాను. మరీ అలాగ మంచానికే పరిమితి అయితే ఏదైనా కానీ ఒక చిన్న ఇబ్బందులే జరుగుతాయి. అలా రావడం కూడా మంచిదే. అమ్మా సరిపోతులే, ఆ చిన్న చిన్న చెట్లు మరి తీయొద్దు, ఆ చిన్న చిన్న పువ్వులు మళ్ళీ చల్లకపోతే మళ్ళీ బాధ. అవన్నీ ఓకే, గొట్టాలు ఉన్నాయి. ఇగో ఇవన్నీ గొట్టాలు ఉన్నాయి. ఇగో ఇలాంటి గొట్టాలకు వద్దు, మళ్ళీ వీడియో ఇంకా ఛాన్స్ ఇంకా చాలా ఉంది. ఇగో వద్దు వద్దు, చిన్నవి తీయొద్దు. చూడండి పువ్వులన్నీ కోస్తుందండి. ఇగో సంచిలోన చాలా పువ్వులు, మొత్తం పువ్వులు అయితే లేవు, చిన్న చిన్న పువ్వులే ఉన్నాయి. ఏమమ్మా పువ్వులన్నీ? ఇది చూడండి మంచి పెద్ద పెద్ద పువ్వులండి, చిన్నవైతే కాదు, చాలా చాలా పెద్ద పెద్ద పువ్వులు అయితే ఏరిందమ్మా, అన్నీ కోసింది. ఇగో ఇవన్నీ కోస్తుంది. ఇప్పుడు చిన్న చిన్నవే ఉన్నాయి, చాలా పెద్దవైతే కోస్తుంది. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి, అవి ఇంకా విడబారడానికి అయితే ఉన్నాయి. ఇగో చూడండి ఇట్లా ఇంకా ఈ గొట్టాలు ఉన్నాయి కదా, ఈ గొట్టాలు అనేది విడబారితే కొంచెం పెద్ద పువ్వులు అవుతాయి.
పక్వానికి వచ్చింది తీ కుమారి. మెల్లగా మెల్లగా తీయు, అలా తీస్తే చెట్టు పడిపోదా? మెల్లగా తీయాలమ్మాయి, చెట్టుని పట్టుకో అట్లా. మరి అంత వంచుకో. చూడు కుమారి, దగ్గర తీసుకురా. చూడు ఇది ఎంత రెడ్గా ఉందో, ఎంత రెడ్గా ఉంది చూడు.
కొరికేసింది.
మొత్తం కొరికేసే. ఇంక ఇది కూడా అయిపోను. <laughs> ఏదో మనకి ఇదేం దక్కింది, కానీ అది తీయకూడదు కుమారి. అది తీయకుండా అలాగుంటే మళ్ళీ వచ్చి అదే తింటది. లేదంటే తీసామనుకో పక్క తినద్ది, అందుకని అది అలాగే ఉండాలి. ఇగో ఇది కూడా స్టార్ట్ చేసింది చూసావా?
అవును.
ఆ పక్కది. మనకి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం కుమారి మనం.
అవును.
ఎందుకంటే మన చీకట్లో చేసిన ఇంజిన్ మనం పెడితే చాలామంది కామెంట్ చేశారు. ఒక అక్కేమో ఇంత చీకట్లో ఎందుకు, ఒక అరగంట ఆగి రావచ్చు కదా అని చెప్పేసి. పాపం వాళ్ళకి తెలుసో తెలీదో, డైలీ చూస్తున్నారు కావచ్చు. అయితే డ్యూటీ చేసుకుంటూ మళ్ళీ ఇతల వ్యవసాయం కూడా చేయాలంటే కొంచెం కష్టంగా ఉంది బాగా. అంటే ఇన్నాళ్ళు ఒక్కడే చేసుకున్నాను ఇవన్నీ. ఇప్పుడు మరి డ్యూటీకి వెళ్తే మరి అక్కడ కూడా మాట రాకూడదు, మెయిన్ మాట రాకూడదు అన్నది ఉద్దేశం. మాట వచ్చిందనుకో ఇబ్బంది కదా. ఓనర్ రమ్మన్నప్పుడు మనం రాకపోతే చాలా చాలా ఇబ్బంది. అందుకని చెప్పేసి మాట పడకూడదు అని చెప్పేసి మనం ఒప్పుకోకూడదు. ఒప్పుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ప్రకారం వాళ్ళు రమ్మన్నప్పుడు వెళ్ళాలి. అదే.
బావా, పైకి ఉన్నాయి, నాకు అందకుండా.
నేను తీస్తానులే కుమారి.
మళ్ళీ అక్కడ.
నీకు తీసే దగ్గరలో ఉన్నాయి, నీకు అందిపోతాయి కావచ్చు. పురుగు వచ్చిందా?
ఇగో ఉన్నాయి.
ఏది?
కన్నాలు అవుతాయి మొత్తం.
తూట్లు పడిపోయినాయి చూడు. చూడండి ఎలాగుందో చూడండి. అందుకనే పురుగు వచ్చింది. తూట్లు పొడిసిందంటే ఖచ్చితంగా పురుగు వస్తుంది. కాకపోతే ఎక్కడో లేదు, అక్కడక్కడ ఉంది. అందుకనే బాగా పండు పండినంత వరకు అయితే ఉంచమండి. ఆ పైన అందా కుమారి?
నాకు అందదు బావా.
కామెంట్ చేసినందుకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు చెప్పు కుమారి.
కామెంట్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలండి. ఇలాగే కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
చేస్తారు కుమారి, ఎందుకు చేయరు? వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు చేయబట్టే మనకి భగవంతుడి దయ వల్ల మనం ఈ స్థాయికి వచ్చాము. అర్థమైందా? వాళ్ళు చేస్తారు ఖచ్చితంగా, వాళ్ళు చేయరందే లేదు. కాకపోతే అడగందే అమ్మాయినా అన్నం పెట్టదంటారు కదా. <laughs> ఇక.
బావా, బకెట్ నిండిపోయింది, సంచులు వేసేస్తాను.
అలాగే కుమారి, పద. అమ్మ అయితే పువ్వులు కోసి అయితే పాపం అలసిపోయిందండి. బాగా కోసింది, అక్కడ ఉంచేసింది. మేమైతే జాంకాయలు అయితే ఏరుతున్నాము. లే కుమారి. ఇంకా అమ్మా, ఇది తిను, మెత్తగా ఉంది. లేదు లేదు, పురుగు లేదు.
బావా.
ఆ?
ఊక బంతి చూడండి, ఊక బంతి.
బా, ఎంత బాగుంది కుమారి.
బాగుంది కదా?
ఊక బంతి అంటే ఊక ఊకలాగా ఉంది అసలు నిజంగా, గొట్టాలు గొట్టాలుగా. ఇది వెరైటీగా ఉంది ఇది.
ఇంకా వెరైటీగా ఉంటుంది.
ఇంకా గొట్టాలు ఉన్నాయి కుమారి దానికి.
బోల్డు ఉన్నాయి.
ఇంగో. ఇది గొట్టాలు విడిపోయింది బాగా ఇది. ఇగో కుమారి, చాలా బాగుంది కుమారి. అసలు నిజంగా చాలా నీట్గా ఉంది.
ఏండి?
చాలా పెద్దది, చాలా బాగుంది. ఇగో ముడుచుకో. దీనిది ఇత్తనం ఉంచాలి కుమారి. దాని ఇత్తనం ఉంచుకుంటే మనకు మొత్తం ఊక బంతి అవుద్ది. ముద్దగా భలేగా ఉంటుంది ఇది. చాలా రోజులు కూడా ఉంటుంది అనమాట.
అందంగా ఉంటుంది.
చాలా బాగుంటాయి. రాలే రా, అయిపోయిందా?
అయిపోయింది బావా.
ఆ మూటలో వేసిద్దాం. మూట కట్టేసి ఇంటికి తీసుకెళ్ళిపోదాం.
ఇంకా ఇవి.
సరేలే, ఒక మూట వచ్చింది కదా, గట్టిగా చాలు.
సైలెంట్ అయిపోయింది.
బావా.
ఓయ్.
కట్టడానికి అవ్వట్లేదు. ఎలా తీసుకెళ్తాము?
అదే మోర అందట్లేదు. ఓ పని చేయి, అలాగ ఎత్తేసుకుంటే అలాగ భుజం మీద తీసుకుని వెళ్ళిపోతానులే, కట్టనక్కర్లేదు.
పడదా?
పడదులే, నీట్గా ఎత్తిస్తే. కెమెరా ఆఫ్ చేస్తాను, ఫోన్ ఆఫ్ చేస్తాను. ఆఫ్ చేసిన తర్వాత ఎత్తుకుందాం.
బాగా ఎత్తుకున్నారు బావా, బాగా నిలబడింది కూడా.
బాగా గొప్ప ఇబ్బంది అయిపోయింది, బరువు అందుకు మరి. రా వచ్చి.
సరే. బావా, పిన్నెల్లి ఇక్కడ పెట్టేయండి.
ఇక్కడే పెడదామా? సరే సరే. ఇదండి ఈరోజు వీడియో. తీసుకుని వచ్చేసాము ఇక్కడికి. ఇక లైట్ వేస్తున్నాను, కొంచెం చీకటిగా ఉంది కదా, అందుకని కాయలు కొంచెం పచ్చగా కనిపిస్తున్నాయి. సాయంకాలం అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. Bye bye.